ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇగో ఇప్పుడైతే మనం అయితే మామిడి తోటకైతే వచ్చినాం అన్నమాట. ఇగో మావోడు నేను. ఇగో మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇగో పెద్ద ఉన్నాయి. ఇగో ఇగో చూడండి, ఇవన్నీ ఇగో మామిడి చెట్లు అన్నమాట. ఇగో చూడుర్రి ఎంత బాగున్నాయో. ఇగో కిందికి అయితే ఉన్నాయి. ఇగో మావోనికి కూడా అందుతున్నాయి అన్నమాట. ఇగో చూడుర్రి ఎంత కిందికి ఉన్నాయో. ఇగో ఇగో సూపర్ అంటే సూపర్. ఇగో ఇగో చూడుర్రి ఎంత బాగున్నదో అన్నమాట. ఎంత బాగున్నదో చూడండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇగో చూడండి, ఇవన్నీ మామిడి చెట్లు. ఇగో మామిడి తోటలే, మామిడి తోటలే. ఇగో ఎన్ని గానం ఉన్నాయి చూడుర్రి, పెద్ద పెద్ద ఉన్నాయి. ఉగాది కదా అందుకే ఇగో చూడు, ఇగో మా వాడు తెంపుతా తెంపుతా అంటున్నాడు, కానీ వద్దు. చూడండి ఇగో సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇగో చెట్లు చూడండి, ఇగో ఎంత కిందికి ఉన్నాయో. నాకైతే సూపర్ గా నచ్చింది ఫ్రెండ్స్, మీకైతే ఎట్లా అనిపిస్తుందో చూడండి. మామిడి తోట అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఈ మామిడి తోట ఇగో మామిడికాయ చూడండి ఎంత బాగున్నది, చేతిలో పట్టుకొని చూస్తే పెద్దగా ఉన్నది. చూడండి ఈ మామిడి తోటను చూస్తే మనకు శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు మామిడి తోట ఫైట్ సీన్ ఉంటది కదా, అట్లా అనిపిస్తుంది. ఇగో చూడండి, ఇగో ఎంత పెద్దగా ఉన్నదో ఈ మామిడికాయను కూడా చూడండి. ఇగో సూపర్ అంటే సూపర్ గా ఉన్నది మామిడికాయ అయితే. ఇగో ఇది ఒక మామిడికాయ కింద పడ్డది. ఇగో చూడుర్రి కింద పడ్డది మామిడికాయ అయితే. ఇగో చూడండి జీడి ఎట్లా కారుతుందో. ఈ మామిడికాయకు జీడి కూడా ఉంటది అన్నమాట. చూడండి ఎంత ఉన్నదో. ఇగో అగో ఈడ చూడండి కిందికే కాసినాయి ఇవన్నీ. చూడండి ఇగో మొత్తం మామిడి తోట, మొత్తం మామిడి చెట్లే ఉన్నాయి. ఇగో చూడండి, ఇగో కింద ఇగో ఈడ ఎంత కింద గుత్తులుగా ఇగో ఎన్ని ఉన్నాయో చూడాలి మామిడికాయలు. 4 మామిడికాయలు ఉన్నాయి చూడుర్రి ఎంత బాగున్నదో వ్యూ అయితే. దానికి ఎర్ర చీమలు అయితే ఉన్నాయి. వీటిని పుల్ల చీమలు అంటారు. మీకు తెలుసా తెలియదా చూడండి ఫ్రెండ్స్, తెలిస్తే తెలుసుకోండి, తెలియకపోతే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నదో వ్యూ అయితే సూపర్గా ఉన్నది. ఇగో నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుందో చూడండి మీకు కూడా. ఇగో చూడండి మన వెనకనే ఎంత కాయలు ఉన్నాయో చూడుర్రి. ఇంతకుముందు మన సపోటా కాయలు కూడా చూసారు కదా, ఆ సపోర్ట్ కాయలు లాగానే ఇగో మామిడికాయలు ఉన్నాయి. ఇగో చూసుకోరి ఎట్లా బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. ఇగో ఇటు చూడుర్రి, నాకైతే ఇగో సూపర్గా అంటే సూపర్గా నచ్చింది అనమాట. ఇగో వ్యూ అయితే సూపర్ ఉన్నది. మీకు ఎట్లా అనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇగో మామిడి తోటతో సహా ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో ఇక్కడ కూడా ఇగో ఇంకా చెట్లు ఉన్నాయి, ఇంకా బాగానే ఉన్నాయి వేరే వేరే చెట్లు. అక్కడైతే ఇంకా ఈత చెట్టు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియో ఎట్లా ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి, మన వీడియోని షేర్ చేయండి. Please subscribe my channel Vema Rithvik Swamy friends. చూడండి మన వీడియో ఇగో మన కోసమే అన్నమాట ఎంత కష్టపడుతుంది. మన వీడియోని ఒక్క వీడియోని వైరల్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మా కష్టానికి ఫలితం అయితే దక్కుతుంది అనమాట. ఇగో చూడండి ఇక్కడైతే ఇగో పండు కూడా ఇగో పండు కూడా కింద పడిపోయిందంటే ఇది వడదెబ్బ కింద పడ్డట్టు. ఇగో చూడండి, ఇది పండే ఉన్నది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. గాలికే పడిపోయినట్టు ఉన్నది. నిన్న రాత్రి వేడిగా ఉందన్నమాట. ఇగో please subscribe friends, please subscribe my channel Vema Rithvik Swamy. Thank you friends, thank you. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మనమైతే మామిడి తోట నుంచి అయితే బయటకు పోతున్నాం అనమాట. ఇగో చూడండి, ఇగో ఇట్లా వెళ్ళిపోతున్నాము. ఇగో మామిడికాయలు అయితే నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఈ తోటనైతే వదిలిపోబుద్ధి అయితే లేదు. నాకైతే శ్రీమంతుడు సీనే గుర్తుకొస్తుంది. మామిడి తోట ఫైట్ సీన్ అయితే సూపర్ అంటే super. Please subscribe my channel Vema Rithvik Swamy. ఇక చూడండి, ఇక్కడ ఇగో నీలగిరి చెట్లు కూడా ఇగో కొట్టేసినట్టున్నారు. ఇగో మనమైతే బయటకు వచ్చేసినాము. ఇగో ఇంకా కూడా మొక్కలు ఏవో పెంచుతున్నారు. ఇంకా ఇవేం చెట్లు ఏమో దగ్గరికి పోతే మనకు తెలుస్తుంది. ఇగో చూడురి, ఇగో మనకి ఇగో చిన్న చిన్న మొక్కలు ఇప్పటి నుంచే పెంచుతారు అనమాట. ఇగో జామ చెట్లు, ఇగో జామ తోట కూడా తయారు చేస్తున్నారు అనమాట. ఇగో జామ చెట్లకి ఇగో డ్రిప్స్ కూడా వేసిర్రు, డ్రిప్స్ వైరింగ్.